Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూడబోతున్నది తమిళనాడులోని coimbatore లో ఉన్న Adiyogi statue. తెల్లవారుజామునే మనం రీచ్ అయ్యాం కదా. వెదర్ చూడండి ఎంత బాగుందో, చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నట్టుకుంది. చుట్టూ గ్రీనరీ అండ్ మౌంటైన్ అందాన్ని, చుట్టూ గ్రీనరీ చూసారు ఎంత బాగుందో. స్టాచ్యూ పక్కన మొత్తం ఓపెన్ స్పేస్లో ఉంది. చాలా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకుండా టాయిలెట్స్ కూడా అవైలబుల్ చేశారు. అవి కూడా సరౌండింగ్ దగ్గరలోనే ఉన్నాయి, ఇబ్బంది పడరు ఏమీని. స్టాచ్యూ దగ్గర యోగాసనాలు కూడా చేస్తున్నారు చూడండి. చాలా మంది ఉన్నారు, ఎక్కువ మంది బ్యాచ్. ఈ ప్రోగ్రాం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చాలా మంచి విషయం. మన మహాదేవుడి దగ్గరికి రాకపోతే ఒక రకమైన వైబ్రేషన్ ఉంటుంది మనకి. ఆయన చూడబోతికే మన బాడీలో ఒక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. చూసారు కదా, ఈ సైజు ఆఫ్ స్టాచ్యూ చూడబోతుకి ముందే మనకు తెలుస్తుంది. Coimbatore వస్తే చూడవలసిన ప్రదేశం ఇది. చాలా బాగుంది. విగ్రహం చూసారా ఎంత మనకి ఆ వైబ్రేషన్ చాలా నచ్చుతుంది వచ్చినప్పుడు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది. చుట్టూ వాతావరణం ఎలా ఉందంటే వర్షం పడేలా ఉంది, కానీ మనకి అంత ఇబ్బంది పడలేదు మనం. చాలా చూడండి, మౌంటైన్ చుట్టూ మౌంటైన్స్ ఉన్నాయి. ఆ మౌంటైన్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఫాగ్తో కమ్ముకుని ఉండడం వల్ల కొంచెం మనకు చూడడానికి అట్మాస్ఫియర్ చూడదగ్గట్టుగానే ఉంటుంది.
ఈ అట్మాస్ఫియర్ తగ్గట్టుగా జనాలు కూడా చాలా మంది వచ్చారు. ఫారినర్స్ కూడా ఉన్నారు. ఫారినర్స్ కూడా చాలా మంది వచ్చారు ఆల్రెడీ. ఫారినర్స్ అందరూ కూడా షూట్ చేసుకుంటున్నారు, యోగాసనాలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఫారినర్స్ లాగా ఉన్నారు ఇస్కాన్ వాళ్ళు.
ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. ఇలాంటి వీడియోస్ చాలా రావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి.